లాస్ట్ షార్ట్లో మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో తోసేసిన మటన్ అయితే బయటికి తీసి 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేశాను. ఎందుకంటే అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఫ్రీజ్ అయిపోయింది. అందుకే 10 నిమిషాలు పక్కన పెట్టేసి సెట్ అయిపోతుందని చెప్పి పక్కన పెట్టేశాను.
సెట్
Mutton biryani చేద్దాం అనుకున్నాను కానీ అది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అని చెప్పి Mutton pulav అయితే చేస్తున్నాను కుక్కర్లో. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా, కొంచెం జీడిపప్పు వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. అది కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మటన్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకొని మటన్ అయితే ఫ్రై చేసుకోవాలి. మటన్ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. ఇంతకీ మటన్ పులావ్కి మటన్ బిర్యానీకి డిఫరెన్స్ ఏంటో మీకు తెలుసా? కర్రీ రైస్ సెపరేట్ గా కుక్ చేసేసుకొని దమ్ పెడితే అది Mutton biryani. కర్రీ రైస్ రెండు ఒకే పాట్ లో కుక్ చేస్తే అదైతే Mutton pulav. ఒక 5 to 6 whistles తర్వాత మటన్ అయితే 90% కుక్ అయింది.
ఒక
ఇప్పుడు దాంట్లో రైస్, వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. మళ్ళీ కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఈ స్టేజ్ లో సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ధనియా పౌడర్, కొంచెం గీ కూడా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇంకేముంది, 2 విజిల్స్ అయితే పెట్టేసుకోవాలి. 2 విజిల్స్ తర్వాత అయితే మనం Mutton pulav ఎలా అయిందో చూసేద్దాం. వచ్చేయండి వచ్చేయండి. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ జ్యూసీ జ్యూసీ Mutton biryani అయితే రెడీ అయిపోయింది. కాదు కాదు, Mutton pulav అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా.
చాలా.
నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి.